హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇప్పుడు మనము ప్రపంచాన్ని తన కంటితో, తన కెమెరా కంటితో మనకందరికీ సుపరిచితమైనటువంటి తెలుగు ఫేమస్ యూట్యూబర్, నెలకి ముప్పై నలభై వేలు యూట్యూబ్లో సంపాదిస్తున్నటువంటి ఏకైక తెలుగు మొనగాడు మన వైజాగ్ కుర్రాడు అయినటువంటి నా అన్వేషణతో మాట్లాడాను. ఇతని డైలాగు జబర్దస్త్ వరకు వెళ్ళింది. అలాంటి ఫేమస్ యూట్యూబర్ను ఆదర్శంగా తీసుకొని నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడు దాదాపు సంవత్సరం అవుతుంది. కాబట్టి నాకు చెప్పాలంటే నా గురువుతో మాట్లాడినంత ఆనందం కలిగింది. ఎందుకంటే నాన్వేషణ వీడియోలు చూస్తూనే నేను కూడా ఇన్స్పైర్ అయ్యి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దుబాయ్ విశేషాలు మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా నన్ను బాగా ఆదరిస్తున్నారు. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క అన్ని సముద్రాలు, అన్ని ఖండాలు, ఆర్కిటిక్ ఆర్కిటిక్ నుంచి అంటార్కిటిక్ వరకు, ఆసేతు హిమాచలం నుంచి కన్యాకుమారి వరకు అన్ని ప్రాంతాలని, ప్రదేశాలని, దేశాలని మనకి కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నటువంటి ప్రపంచంలో ఉండేటువంటి వింతలు, విశేషాలు, దేశాలు, వాళ్ళ ఆహారపు అలవాట్లు, ఆచార వ్యవహారాలు, అక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలు అన్నీ మనకు చూపిస్తూ మనకి మంచి కాలక్షేపం అందిస్తున్నటువంటి నా అన్వేషణ అన్వేష్ గారితో నేను అతని యొక్క వీడియో లైవ్లో అతని ఛానల్లో మాట్లాడడం జరిగింది. దాన్ని ఇక్కడ మీతో పంచుకోవాలనుకుంటున్నాను, పోస్ట్ చేస్తున్నాను మన ఛానల్లో, దయచేసి చూడగలరు. నాకు కూడా మీరు సపోర్ట్ చేసి నా అన్వేషణ అంత కాకపోయినా కనీసం ఆయనలో పది పర్సెంట్ అయినా సరే సక్సెస్ అవ్వాలని నన్ను ఆశీర్వదించండి. నన్ను ఇంతలా ఆదరిస్తున్నటువంటి నా తెలుగు ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా అన్వేషణతో నేను ఏమేం పంచుకున్నానో మీరు కూడా దయచేసి ఈ వీడియో.
ఆనంద్ సార్ ఎక్కడి నుంచండి?
హాయ్ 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 Anvesh
నరబోరస్, నరబోరస్ అంటే ఏటి?
అన్నయ్య భూషణం.
నరబోరస్ అంటే అన్నయ్య భూషణమా?
మరి ఏం కనిపిస్తుందో నీకు అక్కడ తెలియదు. నా పేరైతే అన్నయ్య భూషణం.
ఎక్కడ? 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 ఎక్కడ?
ఇదే నేబోస్ డ్రిల్లింగ్ కంపెనీ.
అవునా! అదే కదా! నీయమ్మ నరబోషస్ అంటే నా భూషణం కంపెనీ ఏటో అనుకున్నాను. అది సంగతి. ఆ!
గుర్తున్నా నేను
ఏ సౌదీలోనే ఎక్కడ ఖతర్‌లోనే ఎక్కడో చేస్తున్నారు.
ఇరాక్ లో కలిసినాం ఇంతకు ముందు.
ఆ! Iraq, Iraq. Yeah! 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 ఇప్పుడు గుర్తొచ్చింది.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దుబాయ్లో కలుస్తున్నాం.
అప్పుడు మాట్లాడు ఆహా! డన్. డన్. డన్.
ఎలా ఉన్నారు?
అంతా హ్యాపీ. మీరెలా ఉన్నారు?
మనోడు ప్రసన్న అని ఇంకొకడు.
అన్న హాయ్ అన్న.
చక్కగా బాగున్నారు కదా అందరూను. ఎ ఇరాకా?
ఎలా ఉన్నారు?
ఇప్పుడెక్కడున్నారు?
ఆగు.
ఓకే మా
దుబాయ్ లో ఆయిల్ ఫీల్డ్ అనమాట, రిగ్ సైట్.
వచ్చేసారేటి దుబాయ్‌కి?
ఆ దుబాయ్కి వచ్చి టూ ఇయర్స్, సెకండ్ ఇయర్ జరుగుతుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బా! సూపరు. సూపరు. నేను సౌ
కానీ టూ ఇయర్స్ లో కుదరలేదు నీతో మాట్లాడడం.
ఖతార్ రిగ్ ఫీల్డ్ చూసాను. ఒ ఆహ్, సౌదీ రిగ్ ఫీల్డ్ చూసాను. ఒమన్‌లోని కూడా చూసినట్లు గుర్తు. ఆ! ఒమన్‌లో కూడా చూసాను. యాహ్! సౌదీ అన్ని కంట్రీస్‌లోను చూసాను. ఎనీవే దుబాయ్‌లో
అన్వేష్ అన్వేష్ టీవీఎస్ ఎక్సెల్ వేసుకొని
హ్మ్. హ్మ్.
మీ ఊర్లో ఒకటి మోటార్ లాగని చేసినారు.
నాకదొక్క బండే ఉందిరా బాబు. అదొక్క బండిని ఉన్నియ్యండి. మా నాన్న కొనుక్కున్న బండది.
ఆహా! అప్ప అప్పటి నుంచి ఫాలో అవుతున్నాను లో అన్వేష్‌ని.
హ్మ్.
ఒకటి గర్వంగా అనిపించేది ఏంటంటే, నేను వెకేషన్‌కి ఊరెళ్ళినప్పుడు మా ఊర్లో అంటే నేను రీసెంట్‌గా వన్ ఇయర్ బ్యాక్ ఒక చిన్న యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసిన.
హ్మ్.
దుబాయ్‌కొచ్చినా కదా!
ఆ! ఆ!
మనం మనం ఎళ్తుంటాం కదా! అవంతా చూపిద్దామన్న ఉద్దేశ్యంతో యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశా.
ఆ!
అంటే నా మా ఊర్లో ఉంటారు కదా పిల్లలు, మా ఛానెల్ చూసేవాళ్ళు.
హ్మ్.
అంటుంటారన్నమాట. "రేయ్! నువ్వు కూడా నాన్వేషణ లాగా వీడియోలు చేయాలా?"
హ్మ్.
ఇది అది అని.
బావుంది సాంబార్. ఓకే. ఓకే.
ఇంకోటేంటంటే నువ్వు ఒక గర్వంగా చెప్పుకోవడానికి ఏంటంటే ఒక విషయము, రీసెంట్‌గా ఒక ఫ్రెండ్ కాల్ చేసి, "రేయ్!
హ్మ్.
నీవి కూడా బాగున్నాయి వీడియోసు. కానీ ఒకడు బొమ్మలు బొమ్మలు సక్కాలేసుకొని ఏదేదో మాట్లాడుతంటాడు చూడరా వీడియోల్లో. కలర్ కలర్ అద్దాలు పెట్టుకొని."
నాకెనకాల ము
అంటే, అంటే ఆ జనాల్లోకి ఆ విధంగా ఎళ్ళిపోయిందన్నమాట. అన్వేష్ ఛానెలు, నాన్వేషణ. హ్మ్. నిజంగా ఒక మంచి జర్నీ అబ్బా! నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు.
డేర్ అన్నా నువ్వు ఎలాగైనా.
Thank you. Thank you. నిద్రొత్తుంది నాకు.
<laughs>
నాకు అర్ధరాత్రి మూడవుతుంది బ్రో.
హార్ట్‌ఫుల్‌గా చెప్తాను.
ఆ!
నాకు నైట్ మూడవుతుంది.
నీ డేర్ అండ్ టాస్క్ అన్న.
జీరో, జీరో నుంచి హీరో అంటే ఇప్పుడు నాకు తెలిసి నువ్వు ఒక ఏదైనా మీ వైజాగ్‌లో ఎంపీగా నిలబడితే గెలిచేస్తావేమో.
ఏ అమ్మా ఈజీగానా మరి ఎంపీయా? ఎమ్ ఎమ్మెల్యేనా? సింగిల్ సీట్ ఎవడక్కర్లేదు. నాకు లేదు బొక్కలేదు.
<laughs>
ఓయమ్మ! చూపించమంటావా అక్కడ వైజాగ్ మీటింగ్ పెడితే వస్తారు. ఇరవై వేల మంది ఏం కాదు. ఎవరిని మామూలుగా ఉండదు మనతోని. యమ్మ!
ఆ!
ఎదురు డబ్బిచ్చి పార్టీలో కూర్చోబెట్టాలి మనల్ని.
కానీ
మామూలుగా ఉండదు మనతోని.
కానీ అన్వేష్ ఇంకా ఏముంది నువ్వు చూపించడానికి? దాదాపు ఈ ఈ చివరి నుంచి ఆ చివరికి అయిపోయింది కదా ప్రపంచం.
మరి ఇంకా ఉందో చూపించడానికి బోలెడుంది యమ్మ.
ఆ!
సముద్రాలున్నాయి, కొండలున్నాయి, కోనలున్నాయి చాలా ఉన్నాయి.
కానీ ని నిన్ను ఆదర్శంగా తీసుకొని ఒక కొండ ఎక్కుదామని మొన్న వెకేషన్‌కెళ్ళినప్పుడు ట్రై చేసిన.
ఎక్కండి. ఎక్కండి.
ఇరవై ఇరవై నిమిషాలకెక్కి రేయ్ నన్ను మోసుకొని పోండ్రా ఇంకో ఇద్దరొచ్చి. <laughs>
Anyway nice talking to you. ఆ! డన్నయితే.
Thank you Anvesh. Thank you.
అడిగానని చెప్పు. మీ ఫ్రెండ్‌కి హాయ్ చెప్పండి. ఆ! బాయ్.
హాయ్ అన్న.
బాయ్. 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 జాగ్రత్త.
గుడ్ జర్నీ అన్న.
హ్మ్. బాబు కువైట్, కువైట్.